షోలోని Amardeep ఆహ్, తోసుకుంటూ ఎళ్ళాడు చూడు, గుర్తుందా మీకు? ఎలా అనిపించింది మీకు?
మెడ పట్టుకొని మెడ పట్టుకుందాం.
చాలామంది చాలా బాగా ఫీల్ అయ్యారు. మీకేమనిపించింది అప్పుడు?
అన్నదమ్ములు అట్లే నూకేసుకుంటారు కూడా.
హ్మ్.
అదే నాకేం ఫీలింగ్ లేదు, ఏం ఫీల్ లేదు.
లేదా ఏం ఫీల్ అవ్వలేదా? అంటే చాలామంది ఏ
శివాజీ బాధపడ్డాడు కదా, అట్లా నువ్వు కూడా కరెక్ట్ కాదని.
లేదా కరెక్టే కాదు, శివాజీ కాదు, ప్రియాంకనే బాధపడ్డది.
ఉమ్.
ప్రియాంక ఉంది, ప్రియాంక కూడా బాధపడ్డది. వాడు మా కొడుకు ఇప్పుడు ఎట్లా అంటే ఇంకో ఇప్పుడు శివాజీ లెక్క ఉన్నా, అంబటి అర్జున్ లెక్క ఉన్నా ఆయన నూకేసిన, ఈయన మామూలుగా ఉండు కాబట్టి రైతు బిడ్డను నేను నూకేయగలుగుతాడు.
ఉమ్.
ఎందుకంటే వెనక ఏ వాళ్ళు సపోర్టు ఉన్నా కానీ అలా అడగలేదు కదా, అడుగుతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పేదోడే రైతు బిడ్డ, ఎప్పుడు పేదోడే
హ్మ్.
అంటే బిగ్ బాస్లో నాగార్జున కొంచెం వాళ్ళ స్టార్మా గ్రూప్కి ఫేవరిజం చేసినట్టు మీకు అనిపించిందా?
రైతు.
షో షో శోభకు కానీ
అందరికీ క్షమాపణ కోరిపించిండు, pallavi prashanth క్షమాపణ కోరిపించలే.
ఉమ్, అవును, కొంచెం బాధ
అదొకటి బాధ అనిపించింది,
బాధనిపించింది.
అనిపించింది.
బాధ అనిపించింది.
అంటే ఫస్ట్ నుంచి చూసుకుంటే pallavi prashanthని Amardeep టార్గెట్ చేస్తూనే వచ్చాడు.
ఉమ్,
చేస్తుండు మాకు అది ఫస్ట్ నుంచి చేయని కొనాకు చేయని అందరిని క్షమాపణ కోరబెట్టిండు.
ఆహ్, మీకేమనిపించిందసలా? హ్మ్.
అమర్దీప్ను క్షమాపణ కోరబెట్టలే, అదొకటి. ఫస్ట్ ఒక్కసారి అన్నాడు ఈ నా కొడుకు
హ్మ్.
ఉమ్,
హ్మ్.
అన్నాడు.
హ్మ్.
ఈ నా కొడుకు అన్నప్పుడు కూడా క్షమాపణ కోరలే, వెనక్కి కోరిండు.
ఉమ్,
అరే నీ ఈ నా కొడుకు అన్న అంటే అన్నరా ఇదేంటిది ఇదేంటిది అన్నాడు. అన్నరా అన్నాడు.
ఉమ్,
అన్నా కానీ ఏందన్నా నువ్వే అన్నావు అని అని వీడు అన్నాడు.
ఉమ్.
అన్నాక మళ్ళీ అది పోయింది. పోతే క్షమించినవు అని అప్పుడు అడిగిండు నాగార్జున. క్షమించు క్షమాపణ కోరిండు, క్షమించినవు అని అడిగిండు నాగార్జున. అప్పుడు మాట్లాడిండు. కానీ తోసేసినప్పుడు కొరికినప్పుడు మాత్రం క్షమాపణ కోరరు.
ఈ గొడవకు కారణము హౌస్లో ప్రశాంత్ పైన Amardeep చేసిన ఈ ఈ ఈ విధంగా చేయడం వల్లనే గొడవ జరిగిందని బయట మీకు క- ఇలా అనిపించిందా?
నాకు అర్థంగా
అంటే pallavi prashanthని ఇలా ఇబ్బంది పెట్టడం Amardeep తప్పు. అందుకే pallavi prashanth fans reverse అయ్యారు.
how big boss షోలో
కావచ్చు, అయితే కావచ్చు.
ఉమ్,
ఈ రైతును ఇంత చునకగా చూస్తావా అని ఈయన చేసిరో ఏమో తెలియదు నాకు.
అంటే కొరకడం, దుబ్బేయడం, అరే తురే అనడం ప్రశాంత్ ఫ్యాన్స్కి నచ్చట్లేదు.
అది తప్పే, అది అయితే తప్పే కదా.
హ్మ్.
ఉమ్,
అది అది మాత్రం అందుకే అనొచ్చు.
ఉమ్,
వీళ్ళకు వాళ్ళ అన్నగాని లెక్క ప్రశాంత్ తమ్ముళ్ళే చేయొచ్చు, తమ్ముళ్ళే చేయొచ్చు, లేకపోతే వీడు విన్ అయ్యిండని Amardeep ఫ్యాన్స్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవి ఎవరనేది చెప్పలేము కదా.